అన్నీ బాగుంటాయి కానీ అట్లా నెత్తికి ఒక చీర పట్టకద్దాను.
అట్లా ఒప్పుకోరు, అట్లా చీర ఇయ్యరంట వాళ్ళు.
నెట్టీరు
హోల్సేల్ షాప్ అది, హోల్సేల్ షాప్.
ఏమవుతారు అట్లా డబ్బులు వాళ్ళు తీసుకునే మన డబ్బులన్నీ అయిపోతాయి. వాళ్ళ డబ్బులు బాగా తీసుకునేకి మన డబ్బులు బాబు ఎట్లయితే ఊరికి ఇచ్చిరా ఇట్లా అమ్మ తొడుక్కోదు, చీరలో అమ్మ తొడుక్కునేది
ఇస్తారు ఊరికే. లేదు, నీకే రెండు ఎక్స్ట్రా తీసుకొచ్చిన ఇంట్లో కన్నా.
తెచ్చినావా? సరే మంచి పని చేసినావు. ఎట్లా చేయలేదు డబ్బులు ఎట్లా చేయాలి జీవితం. కొత్త చీరలు నిండుగా ఉండదు నింగాను ఏమనుకున్నా తిన్నావు?
అన్నీ తీసేస్తా, కబోర్డ్లో ఉండేవన్నీ తీసి పాడేస్తా.
అదే నీకు ఎందుకు మనసు అయిపోతుంది తెచ్చి పెట్టుకునేటారు నగేరు బాగుంటుందని ఏముందండి దానికి తిట్టురా ఎవరన్నా? నువ్వు సుల్తాన్ పని కూడా ఊరికి చెప్పే పని లేదు దాన్ని.
ఎవరంటారు అట్లా?
ఇప్పుడు ఆ పిల్లగాడనే బాగా తిట్టినైనా నువ్వంటే నువ్వే తిట్టవా తిట్టనే తండ్రి భగవంతుడా.
ఏమని? నీకేమైనా కలర్లు నచ్చకుంటే పక్కకు తీసి పెట్టు, వేరేవి ఇస్తామన్నారు వాళ్ళు.
ఏదో తిట్టే కదా అన్ని బాగుండే నొట్టు
కలర్లు నచ్చుకోకుండేటివి ఏమన్నా
వాళ్ళు అన్నారులే. ఏమో అన్ని కలర్లు బాగుంటాయి కానీ నొట్టు తిను అని డబ్బులు వేస్ట్ కదా తిను. ఎన్ని వేలు అయినా తిను, అది ఎన్ని వేలు అయినా తిను, ఎన్ని వేలు మరి అవసరం అదే తొమ్మిది వేల రూపాయలు ముసలికి బట్టలు కూడా కాదు పెసర్ల మాసుకు ఒక ఐదు వందల చీర, దసరాకు ఒక వెయ్యి రూపాయలు అయితే అయిపోద్ది తిను.
ఇట్లే తీసి పెట్టు, కనిపిస్తుంది. తొమ్మిది వేలు ఇచ్చినామంటే సంవత్సరానికి ఓపారు ఏమవుతుంది?
అట్లా నువ్వు చెప్తావని మరి కొన్నిసార్లు అప్ప నాకు డబ్బులు ఏనింది. అమ్మాయి అమ్మాయి చీర అన్నీ బాగుంటాయి, ఒకటే కాదు.
అది బాగుంది చూడు, అది ఇది ఈ వాటర్ బాగా వచ్చింది దీనికి.
అమ్మాయి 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 ఎవరికి నేను తగ్గవనికి తొమ్మిది వేలకు ఇన్ని చీరలు
తొమ్మిది వందలు కొట్టి పడతాయి.
అయినా ఇన్ని చీరలు రావడం బెస్ట్ అప్ప.
అంటే రెండు వేరే ఉన్నాయి, అవి రేట్ ఎక్కువ. ఈ ఈ చెక్స్వి ఇది ఇది కూడా రేట్ ఎక్కువ. ఇది ఇక ఇది ఇది రెడ్ కలర్ది.
అన్నీ బాగుంటాయి తండ్రి భగవంతుడు, అన్నీ బాగుంటాయి కానీ డబ్బులు నాకు ఉంటుంది.
ఇవి యాదైనా కలర్లు తీసేయాలా? అన్ని బాగుంటాయా?
అన్నీ బాగుంటాయని చెప్తున్నా కదా, కలర్ తీసే పని లేదు, డబ్బులు ఎట్లయిపోతుండే నేను. ఇప్పుడు ఇంకేం బయటకు ఉంటుందా?
బాగుంది కలర్ అది.
ఇంకేం కాదు డబ్బులు
ఇది చూడు, ఇది ఇది బాగుందే.
ఇదే బాగుంది కదా, ఇవన్నీ చెప్పినట్టు ఉంది.
ఉప్పి చూడు అది.
ఇదే బాగుంది రాణి కలరు. ఏమో కొంచెం అంటిందే
ఆహా, డిజైన్ అది ప్రింట్ వచ్చింది, పూలు పూలు అంతా వచ్చింది చూడు.
అంత వచ్చిందా? నేనేమో అంటుందేమో అనుకున్నా. ఇది దీనికి చీరంత వచ్చిందా?
చీర అంతా వచ్చింది.
వచ్చింది వచ్చింది అదే కదా. కానీ వాళ్ళు ఎవరో పద్దెనిమిది వేసి మొక్కున్నారు కదా దినేష్ రావడం సాపుకని.
ఇది ఒకటే మంచిది. ఇది
అన్నీ బాగుంటాయి నువ్వు ఒకటే మంచిది కదా, అన్నీ బాగుంటాయి.
ఇది
రెడ్
బార్డర్ కొంగు కూడా బాగుంటుంది, ఆడే చూపించారు వాళ్ళు.
కొంగు బాగుంది. రెడ్ చీర ఒకటి అట్లే పెట్టుకుంటే మన అర్థంకా ఇప్పుడు తీసి పెట్టినా ఒకటన్నా ఉంటే మేలని పగిలిపోయి అంత చినిగిపోయినా కుట్టుకొని పెట్టుకున్నా పాడేస్తుందని.
బాగుంది ఇది.
చీర కానీ ఎట్లా పోయి ఇన్ని డబ్బులు
దాంట్లో ఒకటి ఉంది చూడు, దాంట్లో ఒకటి ఉంది చందనాలో.
మధ్యాహ్నం మనం దీనికి పోతుంటుంది, మధ్యాహ్నం దీనికి దీనికి పోతుంటుంది.
యాదానికి పోతుంటివి?
వాళ్ళ ఆక్కో
ఆప్కోలో రేట్ ఎక్కువ.
రెండు వందలు మూడు వందలు పెట్టినాము
అట్లా ఇయ్యరు రెండు వందలు మూడు వందలు ఆప్కోలో ఇయ్యరు, ఇప్పుడు తీసేసినారు అట్లా అవన్నీ.
మీరా. మొన్న నేను డెబ్బై రూపాయలు కొద్ది తెచ్చినాను కదా.
ఆ స్టోర్ చీరలు అది. ఇప్పుడు ఏడు ముప్పై రూపాయలు కూడా పెట్టినారు అవి జీవీ మాల్లో.
ఎంత బాగుంటుంది చీర కానీ అన్నీ బాగా ఎట్లా ఇదంతా
దాని మీద ఏముంటుంది రేట్, అదే ఏ ఫిక్స్డ్ రేట్ అది. వెనకలు తిప్పు, వెనకలు ఉంటుంది దాని ఆడే బిల్లు వెనకల.
ఇదంటే
ఆడే వెనకలు తిప్పు, అట్లా వెనకల సైడ్ ఉంటుంది. ఇట్లా తిప్పి ఇట్లా ఆడ ఆడని చూడు.
పన్నెండు వందలు తొమ్మిది వందల రూపాయలు అదేను.
అంటే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అంటే ఒకటే తీసుకున్నాం, ఆరు యాభైకి ఇచ్చినారు.
పదహారు పన్నెండు వందలు ఒకటి అంటే ఏం కొనుక్కోతావు చీరలు, రెండు వేల చీరలు అందరూ
అన్నీ ఆ దాంట్లో కదా దాంట్లో ఎక్కువ పెట్టుకోవు కలర్లు.
అట్లా పెట్టుకోవాలి. తీసుకుంటే ఇట్లా తెచ్చినాను.
పిన్నుల వరకు
అది అందరూ ఏం అంటారే మనల్ని. చీర పిల్లోడు చెప్తారు, నీకు చీర ఉంది అంటారు దీన్ని ఎవరన్నా ఎందుకంటే ఇట్లా తెచ్చుకుంటే ఎట్లా లేకుండా తొమ్మిది
ఎవరంటారు ఎవరంటారు. అది అది డల్గా ఉందా బాగుందే అది?
ఇది బాగుంది. మాట్లాడలేకుండా రామ కలరు యాదలకు లేదు కానీ డబ్బులు తిను, ఇన్ని డబ్బులు పెట్టి తిను. రేపు పెళ్ళైనప్పుడు అయితే పెడితే మాటలే.
పెళ్ళైనప్పుడు పట్టు చీరలు తెచ్చుకుందాం.
ఇంక ఇవే చాలు పెళ్ళికి అట్లా దాపెట్టుకుంటారు.
దీంట్లో దాటి పోయినా
యాదానికి ఉండేది
ఇది దీంట్లో ఇది ఉంది రెడ్, దాంట్లో ఆడింది పక్కకు పెట్టు. దీంట్లో ఇది ఇది దీంట్లోకి
ఇదేమో ఇది చిలకకి ఇచ్చినారా?
కొంగులేకి
అదే చిలక
అది సరిపోకుంటే ఇదే దాంట్లో ఏదైనా వేసుకోవచ్చు.
వైట్ కూడా వైట్ కూడా ఉందప్పో. అదో వైట్ వచ్చింది. లంగాలు పెట్టాలి చెప్తారు.
ఇదొకటే రేట్ ఎక్కువ.
ఇదెంత
ఎంత వేసిరో మళ్ళీ ఇదొకటే ఎక్కువ వేసిరి, పదహైదో పద్దెనిమిదో.
అంటే వదిలే వెనక్కి ఇచ్చారు కదా.
బాగుంది పట్టు ఎట్లా చూడు.
బా బాగుంది డబ్బులు ఎట్లా
అంటే మళ్ళీ ఏమి
అదే పద్దెనిమిది వందలు తొమ్మిది పెళ్ళిళ్ళకి తెచ్చుకున్నాం తిని ఇప్పుడు వద్దు. ఊరు తెచ్చుకున్నప్పుడు ఇట్లా బట్టలు రైలు పెట్టుకుని ఒకటి ఒకటి చాలు. ఆటికి నేను ఏమంటే ఇంట్లో ఉందప్ప పెట్టాను.
అది పోయినసారి తెచ్చినది మొన్న కట్టుకున్నావు కదా ఇట్లాంటిది. ఎవరి పెండ్లికి కట్టుకుండేది?
మురళి మురళి
మొన్నటికి నెలగొండకి.
కట్టుకుంటూ ఇంకా ఉండయి. అందుకే నీకు ఫోన్ చేసింది, పొద్దు రేపు తిడతాను అంటావని.
అది ఇది అది ఓపెన్ చెయ్యి.
నాకు ఉండే నేను అంత ఇదే
రెండు బాగుంటాయి కదా.
అన్నీ బాగుండే కానీ నాకు ఉండే తిను డబ్బులు అయితే మీరు పుట్టుకూలి ఎలా దసరా పండుగ ముఖ్యం కావాలని చెప్తుంది.
కుట్టుకూలు నేను ఇస్తాను, ఆడిస్తావో చెప్పు వాళ్ళకి, నేను ఇచ్చొస్తా పోయి. కుట్టుకూలు నేను ఇస్తా వాళ్ళకి.
పుట్టుకులే ఎవరికి ఇచ్చేస్తావు?
ఏ ఆడిస్తావో చెప్పు, నేను ఇస్తా వాళ్ళకి కుట్టుకూలు. ఈ అమ్మ కుడుతుందంట, తాయమ్మ కోడలు కుడుతుందంట, తాయమ్మ కోడలు.
ఆయనకి ఇచ్చింది మరి.
మళ్ళీ ఇవి దీంట్లోవి యావి ఇచ్చినావు నువ్వు వాళ్ళకి?
అప్పుడే యాదం దొరికినట్టు ఇచ్చిన చెప్పినా పాపకి నేనా నేనేం చెప్తున్నా, అన్ని కలర్లు ఇచ్చినాను.
ఇది ఇదొకటి ఇప్పుడు ఎల్లుండి పండక్కి
ఆ పాపకు చెప్పిన చీరలు తెస్తే నేను కలర్ వేసుకొని కట్టుకుంటాను, అందరూ అసలు ఎట్లా కుట్టించుకుంటారు పాప, ముందే ఎట్లా కుట్టించు పండగ తేవాలనింది. వద్దులే
అట్లా కుట్టించుకుంటారులే. ఇప్పుడు ఏదైనా ఒకటి దీనిలో
ఉంటాయి నేను కుట్టేకి ఇచ్చిన ఇవన్నీ కలర్
మళ్ళీ ఇప్పుడు దీనిలో ఒకటి పక్కకి తీసి పెట్టు, ఎల్లు అన్ని లో పెట్టుకుందాం ఇంకా.
అమ్మా ఆ మాస్కా మరి అది అది కూడా
యాది తీసి పెడతాం. ఇది బాగుంది కదా,
ఇదే
ఇది కూడా బాగుంది లేకుంటే ఇది
అది పెడదామే, అది మబ్బు కనపడుతుంది నాకు అక్కడ. ఇదే బాగుంటుంది పెట్టి రామ కలర్ పెడదాం, రామ కలర్ ఆడ పెడుతుంది ఇది పెడదాం.
డల్గా ఉందేమో అది.
ఇదే బాగా ఇసుకొస్తుంది రామ కలర్ కాదు వద్దంటావా? నెక్స్ట్ నీకు యాద దొరుకుతుంది అని నాకు
ఇది కిందది పసుపు పచ్చది బాగాలేదా అది?
ఇదే ఇది కూడా బాగుంది. అట్లా పిందులు మామిడి పిందులు ఉంటుంది.
అది అది బాగుంది, పాచి కలర్ లేకుంటే
ఇది వద్దు అక్కడ
డల్గా ఉందే. ఇది బాగుంది,
ఇది పెట్టినా బాగుంటుంది కదా.
అది వద్దులే. అదే అదే కానీ దాని కిందది అది ఫస్ట్ చూపించినది అది బార్డర్ బాగుంది అది.
ఇదే ఇది కూడా బాగుంది, ఇది పెడదామండి కదా.
లేకపోతే దాంట్లో ఎద్ది అది చందనాలేదు,
యాదొద్దు ఇదే బాగుంది.
చందనాలేది అది దాంట్లో ఉండేది.
జాకెట్ వద్దు దగ్గర పొగడాల దాంట్లో ఉండే తీసేది వీడియో పెట్టేసి మా నగినగి పెట్టుకున్నారు మోహన్ పోయితే ఎత్తేసి ఎత్తేసి పెట్టి ముందరు జాకెట్లు అట్లా ఉండే కదా అనుకో కుట్టినప్పుడు తీసుకోవాలి.
నవ్వుకుంటూ ఏడ్చుకుంటుండాలంట ఇంట్లో.
అట్లా దానికి జాకెట్లు పెడితే బాగుంటుంది.
రెండు ఎక్స్ట్రా ఉంటాయి చూడు, రెండు ఎక్స్ట్రా అంటే ఒకటి దాంట్లోకి సరిపోయేటట్లు తీసుకెళ్ళి సరిపోతుందా ఎక్స్ట్రాది?
అది ఎట్లా ఉంటాయి
ఆహా, ఇది దాంట్లోకి సరిపోయేటట్లు తీసుకెళ్ళి చందనాలో ఉండవు బ్లౌజులు, దాంట్లోకి సరిపోతుందా?
దీంట్లోకా?
అటు చూడు, కొన కొన నుంచి కనిపిస్తుంది.
దీంట్లో ఎట్లా సరిపోతుంది జాకెట్?
అట్లా కాదు, ఆ పక్క నుంచి చూడు, ఆడ ఆడ చూడు, దాంట్లోకే అది సరిపోతుంది.
అవు దీంట్లోకి దీంట్లో చీర ఇది ఎక్కువ జాకెట్ దీంట్లో పెడతారు రెండు ఇట్లా కదా.
సరిపోతుందిలే.
ఇప్పుడు కుట్టించుకున్నా సిమెంట్ కలర్ జాకెట్ కూడా ఒకటి కుట్టించుకున్నాను, మెత్తగా అవుతుందని అట్లే తెప్పించుకున్నాను. పోయినసారి సిమెంట్ కలర్ జాకెట్ తెచ్చింటివి కదా, చీర తెచ్చినావు, అది అట్లే పెట్టుకున్నా. చూడలేదు మూటు ఎంచర్ని ఎంచర్లు ఎన్ని ఉన్నాయి కదా
పదకొండు ఉంటాయి.
అమ్మా. పదకొండు పదకొండు చీరలు ముసలి కూరేయగందా ప్రపంచంలో కదా.
పదేనా? ఎంచు.
ఇప్పుడు నేను పక్కింటికి పోయి ఎటకలు పోయి నా కొడుకు రెండు ఉండే, నా మనసు నా కోడలు రెండు నాకు చీరలు ఉండే
నువ్వు ఊరంతా తిరుగుతావు, ఇంట్లో కూర్చుంటే తీసుకురారు ఎవరన్నా. కానీ ఊరంతా తిరుగుతావు కానీ నీట్గా ఉండాల.
నేను ఎవరికైనా చెప్తే పోయి నా కోడలికి నా మనకి మన అందరికీ మన వాళ్ళు దండి ఉన్నాయి నాకు లేస్తామో చెప్తే అప్పుడు తేవాలి మీరు. అట్లా చెప్పు. నేను నాకు మాకేం జెండా ఉన్నాయి,
ఆడ రెండు, అవి రెండా ఒకటే.
ఇది మూడు ఉన్నాయి, మూడు నాలుగు ఐదు మూడు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది దత్త పది దత్త పదకొండు. అమ్మా
ఆ పది లోపల పెట్టుకో, ఇదొకటి పెట్టేవాడిని. దాంట్లో జాకెట్ ఉందా?
ఇలా కూడా పెట్టుకుంటే పెడతారు.
లేదు చాలులే ఇంకా.
మీ అమ్మ ఏమన్నా పిలిచి కానీ రాజ్యం అంటే నువ్వు చెక్క ఒకసారి అంటే మొదలు తెచ్చింది రెడ్ జాకెట్లు నేను ఇంట్లో పెడతాను. ఇప్పుడు కట్టుకున్నావు
ఈ పొడుగు ఉండేవన్నీ దాంట్లో పెట్టు.
ఇటు ఇటు పెడతాయి
దాని దాటివా పేపరు ఎర్ర చీరది.
దీందే
ఎర్ర చీరకు పేపర్ లేకున్నా అది కాదు, ఆ ఎర్రదానికి.
ఇది పేపర్ దీని పేపర్ ఉన్నాయి ఉండలే దానికి ఒకటి పెడతా. కానీ దీన్ని ఎన్ని కలర్లు కలర్లు తెచ్చినావు కదా, ఎన్ని కలర్లు రెండు కలర్లు
ఇట్లా కలర్ అడిగితే ఆడ ఏ కానీ లేదు.
బిస్కెట్ కలర్నే అదే కదా
లేవంట, రావంట. పట్టు చీరలు అయితే వస్తాయంట.
అదే కదా కొంచెం కంచెలు నా బిస్కెట్ కలర్ భలే ఉండి చీర అది బిస్కెట్ గోధుమ కలర్ది.
పెళ్లి చీరలు తీసుకుంటాంలే అని చెప్తే బిస్కెట్ కలర్ది.
ఆ ముందులో పిల్లలు అప్పుడు పుట్టినప్పుడు తీసుకుపోయి గబ్బులే బాగుంటుంది చీర.
దీనిలోకి బార్డర్లు బాగా వచ్చినాయి ఈసారి, గ్రాండ్గా వచ్చినాయి బార్డర్లు. కింద దానికి ఇంకా బాగా కనిపిస్తుంది. ఇది పెడదామా లేకుంటే అది పెడదామా? చూడి మామూలుగా ఉందే
బాగుంది ఇది కూడా. ఇది పెడదామా అట్లయితే? ఇది పెడదామా?
అది, బాగా దగానుందిలే, ఇది వద్దులే. అదే కట్టుకుంది పండగ కూడా అట్లే బాగుంటుంది.
బాగా ఎత్తి పడుతుంది కదా.
కొత్త దాంట్లో కనిపిస్తుంది.
చూస్తే తొమ్మిది వేలు డాడీకి కదా, డాడీ తొమ్మిది వేలు ఇప్పుడు.
ఉమ్, తొమ్మిది వేలు. ఇవి లంగాలు నూట ఇరవై ఒకటి అంట. అవి ఎనభై రూపాయలు కొట్టాం జాకెట్లు.
మరి కాదేమో ఎన్ని డబ్బులు పెట్టుకు డాడీ కాలు నొస్తుంది, నాకు డాడీ కలిసి పాపం అనిపిస్తుంది. మీరు పిల్లలతో తెచ్చుకుంటామని
మేము తెచ్చుకోలే ఇంకా, నీకోటి తెచ్చినాం ఇంట్లో.
ఎనిమిది లంగాలు
ఎన్ని ఇచ్చినాడో వాడు. అన్ని దాంట్లోకి మా సరిపోయావంటే రె- రె- రెండు దాంట్లో కొట్టి సరిపోతుందని పెట్టినాడు వాడు.
అంతేలే, దీనికి దానికి కట్టుకొస్తాను పోతాను.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ పోయా ఎవరిని అడుక్కోకుండా నేను.
ఎన్ని ఉన్నాయి ఎన్ని ఉన్నాయి అవి ఎంచు.
ఒకటి రెండు మూడు ఏడు
ఆ, అన్ని దాంట్లోకి సరిపోతాయి. ఒకటి కలర్ ఎక్కువ పెట్టినా చూడు అని.
అంతే సరిపోతానంటారులే కానీ వాళ్ళు. ఇప్పుడు నాకు ఈ ముట్టు అని కదా డబ్బులు ఎట్లబ్బా? మొన్న ముసలికి పదివేలు కన్నం పిల్లలు తీసుకోవడం తెచ్చుకోలే, డాడీ తెచ్చుకోలే, మీరు కన్నం పిల్లలు తెచ్చుకోలే, డాడీ తెచ్చుకోలే, మేము మేము కూడా తెచ్చుకోలే.
ఎవరు తెచ్చుకోలే, మళ్ళా తెచ్చుకుందాం మనం.
మేము ఒకటే మనం తెచ్చినారు పట్టు చీరలు అయినా తేవాలి కదా పండగకి, ఎప్పుడో తెచ్చుకో ఉండేలే అవి.
ఉమ్.
ఆయన డబ్బులు ఎక్కడ ఐదు పండగకి తేవాలి పాపము. మేము మొదలు డబ్బులు తిరిగి తెచ్చుకుంటారు అంటది. పట్టు అలవాటు కదా, తెచ్చుకుంటారు. ఇట్లా ఎట్లా పెట్టించిన డబ్బులు
ఇది కిందది బాగుంది చూడు, ఇది తీసే చెప్తా. కిందది బాగా గ్రాండ్గా ఉంది అది.
ఉందే.
ఉమ్. ఇది ఆ రెడ్ రెండు బాగుంటాయి.
అవును బాగుండే కానీ ఇన్ని చీరలు అన్నట్టు తీసుకొచ్చుకుంటే ఎట్లా బాగానే కదా.
ఉమ్.
ఇప్పుడు డాడీ పది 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 పన్నెండు వేలు అయితే ఏమో, పన్నెండు వేల రూపాయల చీరలు ముసలి ప్రపంచం తెచ్చుకోరు జనం నిజంగా.
ఉమ్. మీ అక్కయ్యకి ఫోన్ చేసి అడుగు చెప్తుంది.
మాకే అదే అప్పుడు ఏ పప్పు తీసుకుండేవాళ్ళు పన్నెండు వేల రూపాయల చీరలు నువ్వేం తెచ్చుకుంటావు అసలు? వాళ్ళు తెస్తామని నీ పొద్దున్నే వీళ్ళు అంటారు, పిల్లలు బతకాలి కదా మనం అసలు సతాయి ఇట్లను నేను సతాయి చేస్తారులే అని చెప్పిన. ఎప్పుడే కానీ అడగలేను
వీళ్ళు అంగడి పెట్టి యాభై ఏండ్లే అపోలో వాళ్ళు.
వీళ్ళ.
ఉమ్, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పెట్టినారు అగో.
ఆడ కింద ఉంది కదా అంగడి, అది ఇంకోటి పెట్టినారా?
ఈడు ఇంకోటి. ఉమ్.
అప్పుడు వాళ్ళు బజార్లో పెట్టిండ్రి
అపూర్వ కాదు, అపోలో ఇది.
ఆ పూల.
ఆ.
అయినా బాగుండే కానీ బాగుంటుంది కదా అని చెప్పేది నేను. డబ్బులు ఎట్లా తీయాలబ్బా అనిపిస్తుంది కదా. గాడీలు ఉండే బాగుంటాయి మనకి గాడీలు ఉండేవి వాళ్ళు ఇచ్చినారు అన్నీ వాళ్ళే.
వాళ్ళే ఇచ్చినారంట చూడు. ఆ.
మన మన దగ్గర బట్ట ఇచ్చే కుట్టిచ్చేది, మనం గుర్తు చేస్తున్నాం, మనకి అడుగుతారు.
ఆ.
అది బాగుందా? వెనక్కి తీసుకుంటారు వీళ్ళు కూడా. కలర్ బాగుందే.
ఆయన పొద్దున అక్కడ తెచ్చినా బాగుంది, పొద్దున వద్దు. తెచ్చేటప్పుడే వద్దునైనా నాకు ఇంట్లో ఉంది ఒక రెండు వేలు నాకు ఇంట్లో వెతుకుతున్నా అంటే కదా నేను. ఊరుకో
అట్లా ఒప్పుకోరు, అట్లా నవ్వుతారు బయట.
నువ్వేమన్నారంటే ఊరు తెచ్చినాను అన్నారు డాడీకి కూడా.
అట్లా ఒప్పుకోరు అట్లా బయట. నువ్వు ఇట్లే పోతావు కదా బయటికి, ఇట్లా చీరలు కట్టుకుని పోవాలి ఫామ్ తేకి.
ఇంకా మూడు నెలలు ఉంటే అది కూడా కాల్ చేస్తుంది. అది అవన్నీ అమ్మేసి మొత్తం
మళ్ళీ ఇది ఉప్పి నీట్గా మడతలేసి పెట్టు ఇంక తర్వాత. ఇట్లా ఈ మడతలు వద్దు, మామూలు మడతలేసి పెట్టు.
దాపులు కానీ అమ్మ చూసుకుంటా వద్దు అక్కడ
కింద పెడతా నీట్గా.
అట్లా పెడితే వాళ్ళు ఏమంటారు ఉప్పల్లా కవర్
ఇట్లే పెట్టకూడదు, నీట్గా మడతలేసి పెట్టాల.
ఎవరు చెప్పి
పెట్టేకి రాదు అట్లా, నిలుక్కుంటుంది.
చెప్పు,
లోపల పేపర్ ఉంటుంది, పేపర్ తీసేస్తే మెత్తగా అవుతుంది.
ఎవరు చెప్పు ఇట్లా పెడితే ఎవరు పట్టించుకోరు, ఇట్లా పెడితే ఇట్లా
పేపర్ ఉండకూడదు నాకు అట్లా.
ఎవరు చెప్పు పేపర్లు ఉండకూడదని అప్ప తెచ్చుతారు పెద్ద పెట్టేటప్పుడు
ఆ.
గది గది ఎట్లా పోయి అంత నిండా పేపర్లు ఉన్నాయి కదా.
అది దానికి పెట్టు, దానికి వద్దులే. ఆ ఎర్ర చీరకు పెట్టు ఆ పేపర్, అదే రేట్ ఎక్కువది.
దీనికే
ఆ. వాడు ఒక దా- ఆ, ఎర్రది, ఎర్ర చీర, పట్టు చీర.
దీనికే దీనికే
ఆ. దాని కవర్ ఇచ్చిండు వాడు, మర్చిపోయినాడు కదా, నా కవర్లో చూపించిండు అది.
చక్కగా పెట్టుకుంటాడు.
బాయ్ చెప్తే పోతారు వాళ్ళు, చూసేటోళ్ళు సాయాలని. బాయ్ అని చెప్తే ఊరికైతారు వాళ్ళే.
అదే చెప్తుందరా
ఆహా, బాయ్ చెప్పు వాళ్ళకి.
తండ్రి ఏంటి అనిపిస్తుంది కదా. అందుకే నేను నీకు రేపు ఎల్లుండి పోతావేమో అని ముందే చెప్తి నేను. నాకు అంటే ఉండైనా సరే ఇంట్లోకి ఇరవై వేలు నాకు డబ్బులు కావాలంటే
ఏం చేస్తావు డబ్బులు తీసుకొని? ఇవైతే కట్టుకునేకి వస్తాయి.
కుట్టుకుని ఇస్తారు సన్నాడు పిల్లలకి మనిషికి యాభై నూరు వేలు కద్దాను అందుకు అడిగింది.
యాది వద్దులే పిల్లలకి.
కుట్టుకునే అడిగినా కూడా వెయ్యి రూపాయలు అందరూ సరిపోతాయి, రెండు వేలు ఉంటే మేలని.
బాయ్ చెప్పు ఇంకా పోతారంటారు.
యాభై కట్టుకుంటుంది చూస్తే సగం ఆదాయమైంది నాకు. ముసలి ఆయన బట్టలు తెచ్చి పెట్టుకొని మొత్తం కారేటట్లు ఎవరన్నా ఇంట్లో కోడల్ని మనవడిని మనరాల్ని అందరినీ పెట్టుకొని ఎట్లా తెచ్చుకోకూడదు చీరలు. మొత్తం మారిపోతుంది నాకు. ఎవరన్నా అవుతారు
అది ఆడ పెడితివి మరి కలిపేదాన్ని. ఆ చీర కలిపేది అది సపరేట్ ఉందే.
ఇవి ఏం చెప్తుంది కాదు దీంట్లో ఏమో యాభై వేలు ఉంటుంది కదా
ఆ. దాంట్లోకి పెట్టినావు చూడు, పైన పెట్టినావు.
దాంట్లో. అదో కనబడినప్పుడు తీసుకుందాంలే,
ఒక పైన పెట్టింది కబోర్డ్లో.
అదే పైన పెట్టాను. అదే కవర్ పెట్టి పెట్టినాను ఇట్లా పది ఇట్లా కిందికి ఇది అంత రంగుల ఆమె
హ్మ్. మళ్ళీ దాంట్లో జాకెట్ కుట్టించుకో ఆ పిల్లకి ఇచ్చి. సాయం కోడలికి కుట్టిస్తుంది.
ఇప్పుడు వద్దు నీకు ఉందా ఇట్లా జాకెట్ ఉంది ఇంట్లోనా? ఉంది.
పింక్ కలర్ది ఉందా?
అన్ని కలర్లు ఇచ్చిన నా పాపకి తెచ్చినాను చూడు, మరి కలర్ లేదనకుండా ఇప్పుడు అవి తెచ్చి తొడుగుతుంటాను అన్ని చీరలకి. మళ్ళీ ఇవన్నీ ఉపాదిస్తాను నాకు
దీనిలోకి మ్యాచింగ్ కావాలి కదా కలర్లు.
ఏం మ్యాచింగ్ అవుతాయి లేదు అవుతాయి.
ఎట్లయితే అట్లా.
ఉన్నాయి నాకు అక్కడ మ్యాచ్ అయ్యే జాకెట్లు కూడా ఉన్నాయి, ఎర్రవి కుట్టినట్లు కూడా అట్లా ఉన్నాయి.
ఆ పైన ఆ పూల బ్యాగులు ఇంకా అట్లే ఉంటాయా? లేవు కదా దాంట్లో.
ఉన్నాయి ఇంకా ఉన్నాయి దీంట్లో ఉన్నాయి దాని కానీ
ఆడ దాంట్లో ఏడిది పోయినసారి వాడుకోలేదా?
అన్నీ అట్లా కట్టుకుంటుంది నా పాప. నన్ను చీరలు తెచ్చేటివి
మళ్ళీ ఈ పక్క అన్నీ తీసి పాడే ఇంకా.
అవి ఇవి దినం కట్టుకునేవి తీస్తారు, ఇప్పుడు జాకెట్లు చూపిస్తామని కుట్టినటివి కొన్ని ఉన్నాయి, ఇంకా కొన్ని ఆమెతో ఉన్నాయి.
మళ్ళీ దాంట్లోకి మ్యాచింగ్ కావాలి కదా.
అవి అయితే ఆమెతో పదకొండు ఉన్నాయి, ఇంకా పదకొండు జాకెట్లు ఉన్నాయి ఆమె కాడ. ఇప్పుడు నాలుగు ఉన్నాయి ఈడ.
ఉమ్.
ఇట్లా అది కదా ఒకటి తీసి పెట్టిన పెత్తర్ల మసికి,
ఇప్పుడు ఈ ఈ పింక్ సరిపోతుందిలే దాంట్లోకి. ఇది
పెత్తర్ల మసికి ఏదన్నా ఒక చీర దీన్ని తీసి పన్నెండు ఇచ్చి ఒకటి వెనక్కి తీసుకుంటే ఏదన్నా చీర పెడదాం పెత్తర్ల మసికి ఇది డబ్బులు ఇప్పించుకుందామని ఒకటి వెనక్కి తీసుకుంటే ఉన్న తప్ప ఒకటి అని కుట్టించి జాకెట్లు పెట్టకూడదు అనుకుంటా అంటారని మీరు
ఆ దాంట్లోకి సరిపోతుందిలే ఇది ఈ జాకెట్ దాంట్లోకి.
దీంట్లోకే
ఆ, అదే పింకేలే.
సరిపోతుంది. సేమ్ అదే ఇంకా
ఆ.
అన్నీ ఆ పాపకి అదే చెప్తి, పండగ పొద్దున్న కండ్రా నందికొట్కూరులో ఉన్నప్పటి నుంచి మాకు అలవాటు అయిపోయింది. కాదు ఎప్పుడు కుట్టించుకుంటున్నావు జాకెట్లు అని అడుగుతారు అందరు నన్ను. లేదమ్మా ఇంట్లో జాకెట్లు కుట్టుకుంటు తొడుక్కుంటానేది ఇట్లుంటాయి కదా ఇంట్లో, ఏదైనా కట్టుకునేది తీసుకొని ఎంత ఎట్లా కుట్టించుకున్నాను అంటారు వాళ్ళు.
ఉహుం. అన్నీ ఒకటే ఉండే కలర్లు.
అదే ఇంకా అట్లా ఇచ్చేసి ఇంట్లో ఉండేటివి అయితే మనలేని ఇంకా యాభై సగం వస్తాయి. ఇది కనకాంబరం ఉంది, ఇది ఇది రెడ్, ఇది రెడ్ది, ఇది రాణి కలర్ది, ఇది ఇది రసం కలర్ది కదా.
ఉమ్. ఉమ్.
ఇట్లా అన్ని ఒకటి కలర్లు, ఇది రెడ్, ఇది రసం కలరు, ఇది రాణి కలరు, ఇది కనకాంబరం. ఇది ఇది తీసి పెట్టింటుంది. ఒకటన్నా ఉంది అసలు చీరన పెడదామని అన్ని ఇచ్చా బాబు. పన్నెండు అవుతుంటుంది కదా అంటే పన్నెండు అది ఇచ్చిన కుట్టేది.
ఉమ్. ఉమ్, అది పోయినసారి తీసుకొచ్చినది.
ఇది
అంటే వేరే, ఇది వేరే క్లాత్, ఈ క్లాత్ వేరే.
కట్టుకోవచ్చు. నేను అట్లే కట్టుకుంటే మళ్ళీ లేకపోతే ఇబ్బంది అవుతుందని కట్టుకుంటే అట్లే లేదు. ఇవి మనం తెచ్చింది నేను రెండు ఒక చీరలు తెచ్చినా ఏమైనా కూడా చెప్తే మనం గుంతకల్లు.
ఆ, ఇట్లా ముప్పై రూపాయలు కోటి ఈరోజు ఈడ ఆదంలో ముప్పై మూడు రూపాయలు కోటి.
అవునా? అందుకే నాలుగు నాలుగు డౌట్.
పాపం సంబరపడదేను. అప్పుడు సంబరపడతారు బాగా ఇచ్చిన పది రూపాయలు చీర అంటే కదా నేను ఎలా సంబరపడతారు.
ఉమ్. ఆడబెట్టి పైన ఖాళీ అయ్యించుడు.
తెచ్చి పెడతాను. ఏం ఏమి ఇట్లా అయిపోయామ్మ అనుకుంటారు నన్ను అందరూ బంధువులు అందరూ. ఇది అనిపించింది. ఇంకా పాప జాకెట్ తెచ్చుకో పండుగ కదా మనని చీర చీర పెట్టాలి. నేను చూసి పెట్టాను.
బ్యాగుల్లో పెడితే బ్యాగులు వాసన వస్తాయి. బ్యాగులు తీసి పాడేవి, కుళ్ళిపోయింది కింది బ్యాగు.
కారము చెప్తే కదా రోజు కారము ఖర్చు పెట్టుకున్నా పోయింది.
దీనికి ఉంది కదా తాళం, అది బ్యాగ్ కోసి పడేసి పెట్టి పడే బ్యాగ్ ఊరికే పగలు కొట్టి.
బాగుంచాను బాగా బాగుంచాను.
యా బాగుంది. ఎప్పుడో చెన్నైలో రామోది ఇచ్చినది పదేళ్ళైనేమో.
ఇది చెన్నై తెచ్చిన పోయినట్టున్నది. ఇది నేను తెచ్చిన చెన్నైలో. ఇది అప్పుడు నేను తెచ్చుకుంటున్నాను. బాగుండదు. నేను బాగా తెచ్చుకుంటావు అక్కడ పోయినప్పుడు బాగా తెచ్చుకున్నాను.
దాంట్లో అట్లే పెడితే చీరలు కుళ్ళిపోతాయి.
దాంట్లో లేవు, రెండు కూడా ఉన్నాయి.
ఆ,
దాన్ని కట్టుకునే వస్తాయి చీరలు. అవి తాళం చెవులు కనుక్కొని పంట కదా నేను.
ఆ.
బ్యాగ్ ఊర్లోకి రంగు వస్తుంది అప్పుడు ఊర్లోకి. ఇప్పుడు ఎవరు రాకోకుండా ఉండదు. అయినా ఊర్లోకి ఏమన్నా వస్తుండ్రు అప్పుడు నాకు గుర్తుండదు.